హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక మంచి పులావ్ చూపించబోతున్నాను వెజిటేబుల్స్తో, ఒక మంచి మసాలాతో. ఈ మసాలా వేసుకుంటే ఆ పులావ్కి టేస్టే వేరే లెవెల్లో ఉంటుంది, మస్తు టేస్టీగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు ముందుగా చూపిస్తున్నాను, చూసేయండి. దానికి ముందుగా బియ్యం కడిగి నానబెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను, మీకు కావాలంటే నార్మల్ రైస్తో అయినా చేయొచ్చు. ఇవి పాత బియ్యం అయితే చాలా బాగా వస్తుంది పొడి పొడిలాడుతూ. ఇవి నానబెట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనం ఏ రెసిపీ అయినా చేసేటప్పుడు అన్నీ ప్రిపేర్ చేసేసుకొని ఇలా రెడీగా పెట్టేసుకుంటే త్వర త్వరగా అయిపోతాయి. మనం చేసుకున్న రెసిపీ 10 నిమిషాలలో రెడీ అయిపోతుంది. ఇవి కట్ చేసుకోవడానికి మాత్రమే టైం పడుతుంది కాబట్టి ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టడానికి మసాలా కోసం ఇలా మిక్సీలో మసాలా దినుసులు అన్నీ వేసేసుకోవాలి. కసూరి మెత్తి, దాల్చిన చెక్క, కొన్ని మిరియాలు, ఇలాచి, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, లవంగాలు, కొంచెం బండపువ్వు, సాజీరా, కొంచెం స్టార్ అనేసి ఇవన్నీ వేసుకున్న తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ఒక 3 పచ్చిమిర్చి వేసేసుకోవాలి. మనకి కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో కారం వేయము. పచ్చిమిర్చి మిరియాలతోనే స్పైస్ ఉంటుంది కాబట్టి మనకు తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి రెబ్బలు, కొన్ని కొబ్బరి ముక్కలు, తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. తర్వాత ఒక 2 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇవి మెత్తగా పట్టేసుకోవడమే మిక్సీ. ఇందులోకి వాటర్ వేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే టమాటాలు అన్నీ పచ్చివే వేసాం కదా మనం, అందుకనే ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇలా మంచిగా పేస్ట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ మసాలాతోటి మనకి మంచి ఫ్లేవర్ఫుల్ రైస్ అనేది వస్తుంది. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఈ పులావ్ అనేది మంచి ఫ్లేవర్ ఉండడానికి నేను నెయ్యితో చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీకు నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు. తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక గుప్పెడు ఉల్లిపాయలు వేసుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకున్నాను. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయచ్చు. ఇవి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ మీకు నచ్చినవి వేసేసుకోవచ్చు. నేను గ్రీన్ పీస్, బఠానీ, క్యారెట్ వేసుకుంటున్నాను. తర్వాత బీన్స్ వేసుకుంటున్నాను. ఆలుగడ్డ వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆలుగడ్డలు ఒక 2 కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో మష్రూమ్స్ అయినా ఇంకా పులావ్కి సూట్ అయ్యే ఏ వెజిటేబుల్స్ అయినా వేసేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవడమే. ఆయిల్లో మంచిగా వేగనివ్వాలి. తర్వాత అవి వేగడానికి ఒక 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై కావాలి.
ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకున్నాక మంచిగా మగ్గనివ్వాలి. వెజిటేబుల్స్ అనేది మంచిగా నెయ్యిలో ఫ్రై అవ్వనివ్వాలి. అప్పుడైతేనే పులావ్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఇది అందులో వేసేసుకోవాలి. ఇది కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే మనం అందులో అన్ని పచ్చివే వేసాం కదా, పచ్చిమిర్చి కానీ కొత్తిమీర, పుదీనా, టమాటాలు అన్నీ పచ్చివే వేసాం కాబట్టి మంచిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఆయిల్ సపరేట్ అవుతూ ఉంటుంది మనం ఫ్రై చేసుకున్న కొద్దీ. అది బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే సపరేట్గా ఆయిల్ వచ్చేస్తుంది. అప్పుడు మాత్రమే మనం మిగతా ప్రాసెస్ అనేది చేయాలి. చూస్తున్నారా, సైడ్ నుంచి ఆయిల్ బయటకు వస్తుంది కదా, కనిపిస్తుంది కదా. ఇప్పుడు మాత్రమే అందులోకి కావాల్సిన వాటర్ అనేది వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మనం కొలత ఏ రైస్ ఏ ప్రకారంగా తీసుకున్నామో వాటర్ అనేది అలా వేసుకోవాలి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి, నార్మల్ బియ్యానికి మాత్రమే. తర్వాత మనం ఇప్పుడు యూజ్ చేసేది బాస్మతి రైస్ కాబట్టి 1.5 వేసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు రైస్కి 1.5 వాటర్ వేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. అలా వేసేసుకొని కలిపేసుకొని ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలి. దీనివల్ల రైస్ పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చేస్తుంది. తర్వాత అవి మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. నేను 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసాను. వెజిటేబుల్స్ ఉడికేటప్పుడు ఫ్రై అవ్వడానికి కొంచెం వేసాను. తర్వాత మళ్ళీ టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకున్నాను. తర్వాత మనం వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, మనం నానబెట్టుకున్న రైస్ అనేది అందులో వేసేసుకోవాలి. రైస్ వేసుకున్నాక స్పీడ్ స్పీడ్గా కలిపేయద్దు, ఎందుకంటే బియ్యం నానిపోయాయి కాబట్టి విరిగిపోతాయి, అస్సలు బాగోదు. లైట్గా కొంచెం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి, తొందరగానే అయిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఒక 5 మినిట్స్ అయిన తర్వాత ఒకసారి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ బాయిల్ అయ్యి పైకి వచ్చేస్తాయి. ఒకసారి కలిపేసుకుంటే ఈవెన్గా మొత్తం కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా, బాయిల్ అయ్యి వెజిటేబుల్స్ అన్నీ పైకి వచ్చేసాయి కదా. అలా ఉండకుండా ఉండడానికి మాత్రమే కలుపుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకొని మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత రైస్ అనేది రెడీ అయిపోయింది. చూస్తున్నారా, మనం ఎంబటే సర్వ్ చేసేసుకోవద్దు, ఒక 10 నిమిషాలు అలాగే సెట్ అవ్వనివ్వాలి. తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో అద్భుతంగా ఉండే మంచి స్పైస్ మసాలాతో ఉండే పులావ్ అయితే రెడీ అయిపోయింది. మంచి రైతాతో తీసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా చికెన్ మటన్ అలాంటివి కాకుండా ఇలా వెజిటేబుల్స్తో మంచి పులావ్ చేసి పెట్టండి, అద్భుతంగా ఉంటుంది. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా చేసి పెట్టవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి friends. Thanks for watching. Bye bye. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.